ఇక మొత్తానికైతే శ్రీరామనామ జపంతో గజస్తంభ ప్రతిష్టాపన చేసేసారు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఊర్లో గజస్తంభ ప్రతిష్టాపన. ఈ రోజు అయితే చాలా మంది పబ్లిక్ మా ఊరికైతే వచ్చేసారు. అసలు మా ఊర్లో ఎప్పుడు ఇంతగానం పబ్లిక్ ని మేము చూడలేదు, అంతమంది పబ్లిక్ వచ్చేసారు. గజస్తంభ ప్రతిష్టాపన మాత్రం మామూలుగా జరగలేదు అసలు. మొత్తం త్రీ డేస్ నుండి మా ఊర్లో ఫెస్టివల్ చేస్తున్నారు. యజ్ఞాలు, హోమాలు అంటూ పెద్ద పెద్ద చాలా ఎన్నడూ చేయనంత ఘనంగా చేసిరనమాట. అక్కడ చూస్తుంటే అయితే ఇక అక్కడికి వెళ్ళి రాబుద్ది కాలేదు, అంత బాగా చేసారు. ఇక అక్కడ వచ్చిన పబ్లిక్ మాత్రం శ్రీరామనామం జపిస్తూనే ఉన్నారనమాట. గజస్తంభం స్టార్ట్ చేసినప్పటి నుండి అయిపోయే వరకు అసలు వాళ్ళు నాన్ స్టాప్ గా ఇక జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఇక శ్రీరామనామం పలుకుతూ ఉంటే ఇక గజస్తంభ ప్రతిష్టాపన ఎలాంటి అడ్డంకులు ఆటంకాలు లేకుండా చాలా మంచిగా జరిగిపోయింది అనమాట. ఆ శ్రీరామనామం తలుచుకోవడం వల్లనే అలా అయ్యిందా మరి ఎలాగో కానీ చాలా మంచిగా జరిగిపోయింది. ఇక అక్కడ మా ఊరు వాళ్ళు మాత్రం చాలా సపోర్ట్ చేశారు అనమాట. అంటే పొద్దుగా లేవడం, స్నానాలు చేసి ఇక గుడికాడ మొత్తం ఇక గుడికాడికి ఇంటికి గుడికాడికి తిరగడమే సరిపోయింది. త్రీ డేస్ నుండి వాళ్ళు కంటిన్యూగా వర్క్ చేస్తారు అనమాట. అంటే నీళ్లు తీసుకెళ్లడం, బియ్యం తీసుకెళ్లడం, ఇట్లా యజ్ఞాలు, హోమాలు, ఇంకా గుడి వాతావరణం మొత్తం ఇక పబ్లిక్ తో నిండిపోయింది అనమాట. అసలు మా ఊరి గుడి కూడా ఇంత పబ్లిక్ తో నిండిపోతా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఎప్పుడు. అంతమంది పబ్లిక్ ఒక్కటేసారి గుడికాడికి రావడం వల్ల గుడి యొక్క కళనే మారిపోయింది. అసలు గుడి నార్మల్గా ఉండే గుడి ఒక్కటేసారి హై లెవెల్కి వెళ్ళిపోయింది. అంత మంచిగా అనిపించింది గుడి. మా గుడికాడి పబ్లిక్ చూసి ఎప్పుడు పండగ పండగకి పబ్లిక్ అందరు ఇలా వస్తే చాలా బాగుంటుంది అన్న ఫీల్ వచ్చింది. చూద్దాం నెక్స్ట్ పండగలకి కూడా వస్తారా రారా, కానీ ఇప్పుడైతే మాత్రం అసలు వేరే లెవెల్ అనమాట గుడికాడ. ఆ పబ్లిక్ చూసిన తర్వాత, అక్కడ జరిగే కార్యక్రమాలు చూసిన తర్వాత మళ్ళీ ఇలాంటి పెద్ద పండుగ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసే అంత మంచిగా ఉందన్నమాట. ఇంత పబ్లిక్ రావడం ఇది మొదటిసారి అనుకుంటా మేబీ నాకు తెలిసి. అంత పబ్లిక్ రావడానికి కూడా ఒక మెయిన్ రీజన్ ఉంది. ఏంటంటే మా ఊరు హనుమాన్కి చాలా పవర్ ఉందనేసి మా తాతలు వాళ్ళు వీళ్ళు చెప్తుండే అనమాట. అది ఇప్పుడు ప్రజెంట్ కూడా నిరూపించబడింది. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న ఊరు వాళ్ళందరూ కూడా వచ్చేసి మా ఊరు హనుమాన్ని దర్శనం చేసుకుని వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్ని ఊర్లలో హనుమాన్ టెంపుల్స్ అయినాయి కాబట్టి వాళ్ళు రావడం బంద్ చేసారు. కానీ పూర్వం నుండి కూడా మా ఊర్లో హనుమాన్ టెంపుల్ని దర్శనం చేసుకోకుండా ఇలాంటి కార్యక్రమం చేసేవాళ్ళు కాదంట. ఇక్కడ స్వాములు కూడా చాలా మంది స్వాములు వచ్చేవాళ్ళు, ఇక్కడే పూజలు చేసి ఇక్కడే వండుకొని తిని ఉండేవాళ్ళు అని చెప్పారు. ఇప్పుడైతే ఇక ప్రతి ఒక్కరు ఊర్లో హనుమాన్ టెంపుల్స్ అయినాయి కాబట్టి వాళ్ళు కూడా రావడం బంద్ చేసారు అనమాట. అలాంటి ఆంజనేయ స్వామి గుడికి గజస్తంభ ప్రతిష్టాపన కోసం చాలా మంది ప్రజలు అయితే ప్రజెంట్ హాజరయ్యారనమాట. ఇంతమంది పబ్లిక్ రావడానికి మెయిన్ రీజన్ అదే. అప్పటి నుండి హనుమాన్ టెంపుల్కి అయితే ఒక చరిత్ర ఉంది. మా హనుమంతుడు తన మీద పెట్టుకున్న భక్తుల నమ్మకాన్ని ఎప్పుడైతే పోగొట్టలేదు. అందువల్ల ఇంత ఘనంగా ఇంత సక్సెస్ఫుల్ గా ఈ కార్యక్రమం జరిగింది. అగో చూడండి, హోమాలు చేస్తున్నారు, యజ్ఞాలు. ఎంత పబ్లిక్ ఉన్నారో చూడండి యజ్ఞాల కాడ. ఓన్లీ ఆడవాళ్ళే అనమాట.
అంతమంది పబ్లిక్ ఇక్కడ కూర్చున్నారు, గజస్తంభం కాడ అంతమంది ఉన్నారు. మీకు వీడియో మొత్తం అంత పబ్లిక్ ని కవర్ చేయలేకపోయినాం అనమాట. ఎందుకంటే అంత పబ్లిక్ ని మనం ఒకే వీడియోలో ఎలా చూపిస్తాం, చూపించలేం కాబట్టి ఉన్న పబ్లిక్ వరకు కవర్ చేసాము. అక్కడ వీడియో తీయడానికి కూడా స్కోప్ లేదు, అయినా కానీ కొంచెం క్రియేట్ చేసుకొని నేను అక్కడిక్కడ వీడియో తీశాను కొన్ని కొన్ని ప్లేసెస్ అంత కార్యక్రమం చూపించలేకపోయినా అనమాట. అంతేకాకుండా అయ్యగారులు చాలా కష్టపడ్డారు. అంటే పదకొండు యజ్ఞాలు పెట్టిరు. అసలు వాళ్ళు ట్వంటీ మెంబర్స్ దాకా వచ్చారు. ఆ ట్వంటీ మెంబర్స్ కూడా తలా ఒక పనిలాగా, అంటే ఒకరు పూజలు చేయడము, ఒకరు యజ్ఞాలు, ఒకరు హోమాలు, తర్వాత గజస్తంభ ప్రతిష్టాపన, అన్నదానం కాడ చూసుకోవడం, ఇలా ప్రతి ఒక్క పనిలో వాళ్ళైతే హాజరయ్యారు. ఇక తర్వాత గజస్తంభం నించోబెట్టిన తర్వాత ఇక అక్కడ అయ్యగారు మంత్రాలు చదివేసి ఇక అక్కడ చేయవలసిన కార్యక్రమం మొత్తం చేసిరు. అంటే నించోబెట్టిన తర్వాత పూజలు చేసి కొన్ని ఉంటాయి కదా, ఇక అవన్నీ చేసేసిండు అనమాట అయ్యగారు. ఆ గజస్తంభం నించోబెట్టిన తర్వాత ఇక మా గుడి కళనే మారిపోయింది. అసలు నార్మల్గా ఉండే గుడి కూడా ఇప్పుడు గజస్తంభంతో చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. గజస్తంభం స్ట్రక్చర్ కూడా చాలా మంచిగా వచ్చింది అనమాట. ఆ డిజైన్ కానీ, ఆ పైన దేవుని బొమ్మలు, ఆ పైన గంటలు, ఆ గజస్తంభం చూడడానికి కూడా చాలా మంచిగా ఉంది అనమాట. అంటే సెలెక్ట్ చేయడం కూడా చాలా మంచి గజస్తంభం సెలెక్ట్ చేసిర్రు. ఇక గజస్తంభ ప్రతిష్టాపన అయిపోయిన తర్వాత ఇక అయ్యగారు తను చెప్పాల్సిన కొన్ని మంచి మాటలు, ఇక మనం చేయవలసిన కొన్ని కార్యక్రమాలు, ఆ తర్వాత ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి, ఏంది ఏం కథ అనేసి మొత్తం చెప్పేసి అనమాట. అయ్యగారు మాటలు వింటుంటే అసలు అట్లకెళ్ళ పబ్లిక్ కూడా అరే ఎంత బాగా గమ్మత్తుగా మాట్లాడుతుండో అన్నంత బాగా మాట్లాడిండు. అంటే నెక్స్ట్ టైం కూడా ఏదన్నా పూజలు అలాంటివి చేసినప్పుడు ఇలాంటి అయ్యగారిని తీసుకురావాలి, చాలా మంచిగా మాట్లాడిండు, చాలా మంచిగా చేసిండు. అక్కడ కూర్చున్న వాళ్ళకి అంటే బోర్ కొట్టకుండా వాళ్ళు ఏమేమి కావాలి, ఏమేమిది, ఎట్లా ఎట్లా సంస్కారంగా ఉండాలి, ఎట్లా చదువుకోవాలి, పెద్దవాళ్ళు అయితే ఎట్లా పిల్లలను చూసుకోవాలి, పిల్లలు పెద్దవాళ్ళని ఎట్లా చూసుకోవాలి, అలాంటి మాటలు చాలా మంచిగా చెప్పిండు అనమాట అయ్యగారు. నెక్స్ట్ టైం కూడా పిల్ ఇలాంటి అయ్యగారిని పిలుచుకోవాలి అన్నంత మంచిగా చెప్పిండు. అంటే తను చేయాల్సిన వర్క్ మాత్రం పర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ బాగా చేసిండు అనమాట. ఇది మా ఊరి గజస్తంభ ప్రతిష్టాపన ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా చాలా మంచిగా ఘనంగా జరిగిపోయింది అనమాట. ఇక మా ఊరి హనుమాన్ టెంపుల్ ని దర్శనం చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
I've been fucking hoes and popping pillies, man. I feel just like a rock star.